ప్రేమ నర్మద ఇద్దరు రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. నర్మదాకి శ్రీవల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద టిఫిన్ అమ్ముకుంటూ కనిపిస్తాడు. నర్మదా చూసి షాక్ అయ్యి ప్రేమకి చూపిస్తుంది. అదిగో శ్రీవల్లి వాళ్ళ నాన్న సైకిల్ మీద ఇడ్లీ అమ్ముకుంటారు అని చెప్పాను కదా, చూడు అదిగో అని చూపించగానే ప్రేమ షాక్ అయ్యి, ఓ my God, అదేంటక్క ఫైనాన్స్ బిజినెస్ కోటేశ్వరులం అని అబద్ధం చెప్పి మనల్ని మోసం చేశారు అని అంటుంది. ఇక నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా సైకిల్ మీద టిఫిన్ అమ్ముతున్న శ్రీవల్లి వాళ్ళ నాన్న దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్తారు. వెళ్ళి అక్కడ నుంచుంటారు. శ్రీవల్లి వాళ్ళ నాన్న అక్కడ టిఫిన్ చేస్తున్న వాళ్ళతో, అబ్బా ఎప్పుడు దోశ దోశ అంటావు, ఇడ్లీలో కాస్త నెయ్యి వేసుకొని కారప్పొడి వేసుకొని తింటే డ్యాన్స్ రంభా ఊర్వశితో డ్యాన్స్ వేస్తున్నట్టుంటుంది, అబ్బని తీయని దెబ్బ అని పాట పాడుతూ ఉంటాడు. ఇదంతా కూడా నర్మదా ప్రేమ చూస్తూ ఉంటారు. ఇక శ్రీవల్లి వాళ్ళ నాన్న దగ్గరకు వెళ్ళిన నర్మదా ప్రేమ ఇద్దరు నుంచొని ఇదంతా చూస్తూ ఈలోగా నర్మదా, బాబాయ్ 2 ప్లేట్లు ఇడ్లీ ఇవ్వు అని అనగానే శ్రీవల్లి వాళ్ళ నాన్న, ఇస్తానమ్మా ఇదిగో నెయ్యి కారం వేసి ఇచ్చాను, స్వర్గంలో తేలి ఆడతావు అని ఇడ్లీ ప్లేటు తీసుకొని నర్మదకు ఇచ్చి నర్మదని చూసి షాక్ అయ్యి ఆగిపోతాడు. నర్మదని ప్రేమని ఇద్దరిని చూసిన శ్రీవల్లి వాళ్ళ నాన్న షాక్ అయ్యి చేతులు వణికిపోతూ ఉంటాయి.